Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్, శరత్ చంద్ర ఇద్దరిని చూస్తూ భూమి ఒక సంచలన నిర్ణయం తీసుకుందా? ఆ నిర్ణయానికి ఒక్కసారిగా షాక్ అయిన శరత్ చంద్ర మరి భూమి నోటమ్మట ఏం చెప్పింది? గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పిందా? మరి గగన్ అంతులేని ఆనందంతో మెడలో మరి తాలిబొట్టు వేస్తున్నాడా? వేయాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే మరి పూర్ణి, గగన్ ఇంకా శారద, భూమి కలిసి ఒక్క అడుగు వేసుకుంటూ ఇంటికి వెళ్ళాలని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఇదిలా ఇదిలా ఉండగా శరత్చంద్రని అపూర్వ కంగారు పెడుతూ ఉంటుంది. బావా ఆలోచించకు బావా, వీళ్ళెప్పుడు మన కుటుంబాన్ని ఇలాగే బయటకు లాగి రచ్చరచ్చ చేస్తున్నారు. మనం మన ఇంట్లో ఏ మూలున్నామో ఏ మూల లేదో. ఇప్పుడు కావాలనే ఈ శారద ఈ పండ్లు ఈ పట్టుచీర తీసుకుని వచ్చి నిన్ను కావాలని నిలదీస్తుంది. నక్షత్ర ప్రేమిస్తుందని, భూమి ప్రేమిస్తుందని అబద్ధాలు చెప్తుంది బావా. అస్సలు నువ్వు వీటిని నమ్మకు, కాల్చి పడేసి పిట్టల్లా పడిపోతారు అని చెప్పేసి అపూర్వ ఇంకా శరత్చంద్రని వెంటనే కంగారు పెట్టేస్తూ ఉంటుంది. అలా పెడుతూ ఉంటే నువ్వు ఆగు అపూర్వ, చెప్పేది నిజమో కాదో నేను నిర్ధారణ చేసుకోవాలి కదా, నువ్వు ఆగు అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే శారద అంటుంది, ఏంటి మమ్మల్ని చంపేస్తారు, మీ చెల్లెల్ని చంపేస్తారు, మీ చెల్లెల్ని కట్టుకున్న భర్తని చంపేస్తారు, అన్ని అందరినీ చంపేసి మీరు ఒక్కరే మిగిలిపోతారా? మీ కూతురు నీ భార్య మాత్రమే మిగులుతారా? మేమందరం మనుషులం కాదా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి శారదా నోరు పెగులుతోంది? ఒకప్పుడు నా ముందు దోషిలాగా తల వంచుకుని నించునే నువ్వు ఈరోజు నన్ను నిలదీస్తావా? అవును నిలదీస్తాను, ఎందుకంటే నా కళ్ళ ముందే చాలా ఘోరం జరుగుతుంది. మరి మీలాంటి పెద్ద మనుషులనే ముసుగులో మాకు అన్యాయం జరుగుతుంటే నిలదీస్తుంటే ఎందుకు నేను అడగకూడదు అని చెప్పేసి అడుగుతుంది. నువ్వు ఆగమ్మా, నేను మాట్లాడతాను. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అయినా సొంత నా చెల్లెలే మీకు వత్తాసు పలుకుతుంది కదా అని చెప్పేసి అంటాడు. అన్నయ్య నీకు రెండు చేతులు ఇచ్చి జోడిచ్చి నమస్కరిస్తున్నానన్నయ్య, నా భర్త ప్రాణాలని వదిలే అన్నయ్య అని చెప్పి మీరా అంటుంది. ఇంకా మీరా మాటకి శరత్చంద్ర, ఏంటి ఏ మొహం పెట్టుకుని వాడిని నువ్వు పాతికేళ్ల క్రితం నీ వదిన చనిపోయిన కొత్తల్లో వాడిని ప్రేమించాను అని చెప్పేసి అన్నావని చెప్పి ఇంకొక శవం వెళ్ళటం ఇష్టం లేక ఈ పెళ్ళికి ఒప్పుకుని నీకు పెళ్లి చేశాను. కానీ ఇప్పుడు అదే మనిషి ఆ కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అలాంటి మనిషి కోసం నువ్వు ప్రాణాలు వదులుకుంటావా? మీరా, నువ్వు కూడా నాకు ఎక్కువ కాదు, కాల్ చేస్తాను, అడ్డు తప్పుకో అని చెప్పేసి అంటుంటాడు. ఇంకా వెంటనే గగన్ కలుగజేసుకుని, చూడండి, మీరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా నేను చెప్పేది ఒకసారి వినండి. మీ ఎవ్వరి కోసం నేను రాలేదు, కేవలం భూమి కోసమే వచ్చాను అని చెప్పి నాలుగు మాటలు మాట్లాడనివ్వండి అని చెప్పి లోపలికి అడుగు పెడతాడు. ఇంకా భూమి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటుంది. గగన్ చెప్పే ప్రతి ఒక్క మాట గుండెల్ని పిండేసేలాగా మాట్లాడతాడు. తను పెళ్లి మీద, బంధాల మీద మమకారం కోల్పోయిన క్షణాలలో భూమి తన జీవితం వచ్చి మొత్తం తన జీవితాన్నే మార్చేసింది. అలాంటి నాకు ప్రాణం పోసింది. నిజంగా భూమి కో నా కోసమే పుట్టిందా, నేను భూమి కోసమే పుట్టానా, అంత ప్రేమను పెంచుకున్నాను అంటే అవతల వాళ్ళు ప్రాణాలకు తెగించినంత ప్రేమ ఉంటేనే యువతల వాళ్ళు అంత ప్రేమని పొందుతారు. కాబట్టి భూమి మొదటిసారి మా ఇంట్లో అడుగుపెట్టినప్పుడు, నాకు పెళ్లి చూపులు వచ్చినప్పుడు, ఆ సంబంధం మాట్లాడుతున్నప్పుడు భూమి మాట్లాడిన ఒక్కొక్క మాట నా గుండెల్లో ఇప్పటికీ ఎలా నిలిచిపోయాయి. ఏంటి, అత్తయ్యని మాత్రమే చూసుకుంటారా, గగన్ గారిని మాత్రమే చూసుకుంటారా, ఇంకొక అమ్మాయి లేదా, ఆ అమ్మాయిని ఎవరు చూసుకుంటారు? కుటుంబం చూసుకోవటం అంటే పూర్ణిని కూడా చూసుకోవాలి అని చెప్పి మాట్లాడినప్పుడు కుటుంబానికి భూమి ఎంత గౌరవాన్ని ఇస్తుందో, ఎంత ప్రాముఖ్యతనిస్తుందో అప్పుడే అనుకున్నాను. చేసుకుంటే భూమి లాంటి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ భూమినే చేసుకుంటానని అనుకోలేదు. కానీ అదే సమయంలో ఇక్కడ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు, నన్ను కాల్చాలన్నప్పుడు నా ప్రాణాన్ని కాపాడాలని తన ప్రాణాన్ని పణంగా బుల్లెట్ తన గుండెల్లో దూసుకు వెళ్ళేలాగా చేసినప్పుడు నిజంగా దేవుడి మీద నమ్మకం లేని నాకు దేవుణ్ణి మొట్టమొదటిసారి చేతులు జోడించి భూమి కోసం నేను ఆ అమ్మవారిని ప్రార్థించాను. అప్పుడే అనుకున్నాను, నా జీవితంలో భూమికి తప్ప ఎటు ఏ అమ్మాయికి స్థానం లేదు, భూమినే నాకు కాబోయే భార్య అని చెప్పి అప్పుడే అనుకున్నాను. అనుకుని ఇదిగో ఇప్పుడు ఇలా రావాల్సి వచ్చింది. కానీ ఏదేమైనా భూమి ఇక్కడ ఎందుకుంటుందో, మీ మాట ఎందుకు వింటుందో ఇవన్నీ నాకు అనవసరం అని చెప్పి అంటాడు. ఏంట్రా, నీకు అనవసరం కావచ్చు, నాకు అనవసరం కాదు. ఎందుకంటే భూమి నిన్ను నిన్ను ఇష్టపడుతుందో లేదో అవన్నీ పక్కన పెడితే, ఏమ్మా భూమి, నువ్వు వాడి ప్రాణాలు కాపాడిన కాపాడావు అంటే నన్ను దోషిగా నిలబెట్టకూడదని ఉద్దేశంతో అని నేను అనుకుంటున్నానని అది నిన్ను మూర్ఖత్వంగా అడిగితే మూర్ఖత్వమే అవుతుంది. కానీ వీళ్ళ అమ్మ చెప్పినట్టు వీడిని నువ్వు ప్రేమిస్తున్నావా? నాకు అది కావాలి చెప్పమ్మా అని చెప్పేసి భూమిని శరత్చంద్ర అడుగుతాడు. ఇంకా పక్కనే ఉన్న చెర్రీ ప్రేమిస్తున్నానని చెప్పకూడదు, ప్రేమిస్తున్నానని చెప్పకూడదని మనసులో అనుకుంటూ ఉంటాడు. భూమి మాత్రం అలా శరత్చంద్ర వంక చూస్తూ ఉంటుంది, ఇటు గగన్ వంక చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఇంకా వెంటనే గగన్, ఏంటి శరత్చంద్ర నీకు అర్థం కావటం లేదా? ఒక ఆడపిల్ల నోరు విప్పకుండా మౌనంగా చూస్తుంది అంటే అర్థం తెలుసుకోలేని మనిషివి నువ్వు. నీకోసం నీ పర్మిషన్ కోసం ఎదురు చూడటం మాకు మూర్ఖత్వమే అవుతుంది. చూడు భూమి, నేను నీతోనే మాట్లాడుతున్నాను, నా మనసులోని భావాలను బయట పెడుతున్నాను. అమ్మా అమ్మా నా నాకెప్పుడన్నా భార్య రాకపోతుందా, నా కోడలికి నేను ఏదో ఒకటి కానుక ఇచ్చుకోవాలని నా కోసం ఈ నగ చేపించుకుందంట. ఆ నగ మొట్టమొదటిసారి నీ మెడలో వేసి కోడలిగా తీసుకురమ్మని అమ్మ నాకు చెప్పింది భూమి. అందుకే ఈ నగని తాలిబొట్టుతో సహా నేను నమ్ముతున్నాను. నెక్లెస్ కాదు, ఇది మూడు మూడులు వేసే ఒక తాళిగా భావిస్తున్నాను. నీ మెడలో వేసి నిన్ను నా భార్యగా చేసుకుంటాను అని చెప్పి ఇంకా శారదా దగ్గరున్న నెక్లెస్ని చేత్తో తీసుకుని దగ్గరకు వెళ్తూ ఉండగా శరత్చంద్ర ఆగరా ఆగు అని చెప్పేసి అడ్డం పడతాడు. అడ్డం పడంగానే ఇంకా భూమి ఏం మాట్లాడాలో అర్థం కాదు. గగన్ ఆ నెక్లెస్ను పట్టుకుని చూస్తూ ఉంటాడు. మరి అపూర్వ శబాష్, దీనికి మంచిగా ఇరకాటంలో పడింది. ఇటు గగన అటు శరత్చంద్ర అన్నది తేల్చుకోలేకపోతుంది. ఇప్పుడు కదా దీనికి నోట్లో నుంచి మాట ఇప్పుడు బయట పెట్టవే, బయట పెడితే అప్పుడు బావ నిన్ను పిట్టను కాల్చినట్టు కాల్చేస్తాడు. అప్పుడు నీతో పాటు ఆ గగన్ గాడు కూడా ఎగిరిపోతాడు. ఒకటికి వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా నాకు కలిసి కలిసి వస్తుంది. ఇప్పుడు చూడు ఏం చెప్పలేకపోతుంది. ఏం చెప్తుంది బావా, ఏం చెప్తుంది? మొదటి నుంచి అది మోసం చేస్తుందని నేను మీకు చెప్తున్నాను కదా బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకా పక్క నుంచి కృష్ణప్రసాద్ భూమికి సైగ చేస్తాడు. ఒప్పుకోమ్మా, ప్రేమిస్తున్నానని చెప్పి బయట పెట్టేసేయ్, నీకు నేను చెప్పిన మాట అర్థమైంది కదా. ప్రేమ ఒకసారి కోల్పోతే జీవితాంతం నష్టపోతావు. మళ్ళా గగన్కి ప్రేమ మీద బంధాల మీద నమ్మకం పోతుంది. కాబట్టి ఇప్పుడే నువ్వు నమ్మకాన్ని కలిగించాలి. నీ నమ్మకంతోనే వాడు ముందడుగు వేస్తాడు. నువ్వెట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమని వదులుకోకు. కన్నతండ్రి కాబట్టి ఎప్పటికైనా నీ ప్రేమని గుర్తిస్తారు, నువ్వు కావాలి అనుకుంటారు, నువ్వు సొంత కూతురివి కాబట్టి అన్న మాటలు, కృష్ణప్రసాద్ అన్న మాటలు జ్ఞాపకాన్ని తెచ్చుకుంటుంది భూమి. నోటి దగ్గరికి తను నేను గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పాలని చెప్పి ఎంతగానో అనుకుంటుంది భూమి. నేను నేను అనేసరికి చెప్పమ్మా చెప్పు, నువ్వు ఏది చెప్పినా నాకు అంగీకారమే. నిన్ను నేను బాధ పెట్టాలని కాదు, నీ మనసు తెలుసుకోవాలని అడుగుతున్నాను. ఎందుకంటే నువ్వు నా ప్రాణాలకి ప్రాణంగా నన్ను ఇష్టపడుతున్నావు. నా సొంత కూతురు కంటే ఎక్కువగా నీ మీద నేను ప్రాణం పెట్టుకున్నాను. అలాంటి నువ్వు, నిన్ను నేను ఇలాంటి వాడికి ఇచ్చి చేయాలని నా మనసులో లేదు. కానీ నీ మనసు ఎరిగి నేను నడుచుకోవాలి. చెప్పు భూమి అని చెప్పేసి అంటూ ఉంటే భూమి ఒక్కొక్క విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు తను ఏ పరిస్థితిలో ఈ ఇంట్లో అడుగుపెట్టాను, ఇలా రెండు కుటుంబాలు నా కోసం భూమి అంటే భూమి అని చెప్పి ఇద్దరు ప్రాణాతి ప్రాణంగా ఇష్టపడుతున్న ఈ రెండు కుటుంబాలను చూస్తుంటే నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చావా దేవుడానని నాకే సంతోషంగా ఉంది. కానీ నేను చెప్పే ఈ ఒక చిన్న మాట కారణంగా ఈ రెండు కుటుంబాలు వేరు వేరు అయిపోతాయనని అన్న మాటే నా గుండెల్ని పిండేస్తుంది. అమ్మా నువ్వెక్కడున్నావమ్మా, నాకు మనోధైర్యాన్ని నువ్వు, నేనేం చెప్పాలో నాకే నువ్వు ఒక జవాబుదారీగా నిలు, చెప్పమ్మా అని చెప్పేసి శోభాచంద్రని మనసులో ధ్యానించుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా లోపల నక్షత్ర ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటుంది. తనని గగన్ తలుపులు పగల కొట్టుకుని వచ్చి తన మెడలో మరి నెక్లెస్ వేసి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే గగన్తో పాటు మరి నక్షత్ర కూడా తన బ్రీఫ్ కేస్ తీసుకుని గగన్తో చెట్టా పట్టలు వేసుకుని బయటికి వెళ్ళిపోతున్నట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. ఆ ఊహ చాలా అందంగా చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది నక్షత్రకి. చూసావా మమ్మీ, నేను వస్తానని చెప్తా వచ్చి నన్ను తీసుకెళ్తారు అంటే నన్ను కాదు భూమిని అని చెప్పన్నావు కదా, ఇప్పుడేం చేస్తావు మమ్మీ, నన్ను తీసుకెళ్తున్నాడు చూడు బావా అని చెప్పేసి ఊహల్లో తేలిపోతూ ఉంటుంది నక్షత్ర. ఆ ఊహల్లో ఇంకా అపూర్వ అలా చూస్తుండగానే మరి గగన్ నక్షత్ర చేపట్టుకుని వెళ్ళిపోతున్నట్టు నక్షత్ర మరి అందరికీ బాయ్ చెప్పేసి మీ ఏడుపు మీరు ఏడవండి, నాకు ఇష్టమైన వాడితో నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతున్నట్టుగా ఊహించుకుని గది చివరి వరకు వెళ్ళిపోతున్నట్టుగా ఇంకా అనుకుంటుంది. ఆ తర్వాత సడన్గా షాక్ అవుతుంది. ఇదేంటి బావ రాలేదా, నన్ను తీసుకెళ్ళటం లేదా, ఇది ఊహ మాత్రమేనా, ఈ ఊహ చెప్పుకోవడానికే చాలా అందంగా ఉంది, ఎప్పుడు వస్తావు బావా, త్వరగా రా, వీళ్ళందరికీ చెప్పు నన్ను నువ్వు ఇష్టపడుతున్నావని అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఒకవైపు శరత్చంద్ర మరొక వైపు గగన్ ఉండగా భూమి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. శరత్చంద్ర నా దగ్గరికే నా కూతురు రావాలి, నా దగ్గరకు వచ్చి నాన్న ఈ గగన్ గాడంతా భ్రమలో ఉన్నాడు, వీడిని నేను ప్రేమించటం లేదు, నువ్వే నీ మాట మీదే నేను ఉన్నాను అని చెప్పాలని అనుకుంటాడు శరత్చంద్ర. ఇంకా గగన్ చేతిలో ఉన్న నెక్లెస్తో మిమ్మల్ని నేను మనసా వాచ కర్మన ప్రేమిస్తున్నాను, మీరే నా భర్త, మీరు నా మెడలో ఈ మూడు మూడు వేయండి అనుకుంటూ నా దగ్గరికి వస్తుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇంకా శారద కూడా నా కొడుకుని భూమి ప్రేమిస్తుంది కాబట్టి తనకి ఎలాగైనా సరే గగన్ దగ్గరికే వస్తుంది అని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా కృష్ణప్రసాద్ కూడా భూమి గగన్ చేయి పట్టుకుని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అందరూ ఊహించని విధంగా భూమి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. మరి ఇలా వస్తూ వస్తూ ఉండగా ఏం జరుగుతుందంటే ఇదిలా ఇంకా అలా నడుచుకుంటూ గగన్ భూమి మెడలో ఆ నెక్లెస్ని వేయాలని చెప్పి అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటాడు. కానీ భూమి మాత్రం తన మనసులో మాట ఏం చెప్పాలో తెలియక గుండెల్లో ఒక రకమైన బాధతో చూస్తూ ఉంటుంది. కానీ తన మీద పెట్టుకున్న నమ్మకం తన తండ్రి పోగొట్టుకుంటే జీవితంలో తను తన తండ్రి ప్రేమని పొందలేనని చెప్పి అనుకుంటుంది. అందుకే ఇప్పుడు నాన్నని అవమానించినట్టు అవుతుంది. కాబట్టి ఈ క్షణంలో ఇది మంచిది కాదు, నేను గగన్తో పాటు వెళ్ళిపోవటం అస్సలు మంచిది కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ తన మనసులోనూ తన తన భార్యగా చేసుకోవాలని ఆ నెక్లెస్ తీసుకుని మెడలో వేస్తూ ఉండగా నెక్లెస్ని కింద కింద తీసుకుని విసిరి కొడుతుంది, గగన్ని తోసేస్తుంది.
తోసేసి ఇంకా అసలు ఏమనుకుంటున్నారు మీరు, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానని ఎలా అపోహపడతారు అని చెప్పి నిలదీస్తుంది. ఇంకా గగన్, అదేంటి భూమి, నువ్వు నన్ను ప్రేమించటం లేదా? ప్రేమించానని ఎప్పుడన్నా మీకు చెప్పానా అని చెప్పి భూమి నిలదీస్తుంది. శరత్చంద్ర ముఖంలో వెయ్యి బల్బుల క్యాండిల్ వెలుగుతో వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా భూమి, అసలు ఏమనుకుంటున్నారు? ఏదో మీ ఇంట్లో నేను వచ్చి అడుగుపెట్టినందుకు నాకు ఆశ్రయం ఇచ్చారు, అన్నం పెట్టారు, అంతవరకు ఓకే. అంతేకాని ఏదో మీరు నాకు సహాయం చేసినట్టు, నన్నేదో ఉద్ధరిస్తున్నట్టు మీ ఇంటికి కోడలినైపోతానని ఎలా అనుకుంటారు? అసలు ఏ రోజన్నా మీ ముందుకు వచ్చి గగన్ గారు I love you అని నేను చెప్పానా అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా శారద, పూర్ణి, గగన్ ముగ్గురు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి. అపూర్వ కూడా షాక్ అయిపోతుంది. ఇది గగన్ని అంతగా ప్రేమించింది, ఇప్పుడు ఇలా ప్లేటు ఫిరాయించి మాట్లాడుతుందేంటి? దీన్ని అర్థం చేసుకోవడం ఎవరి తరము కాదు. ఇది తండ్రి ప్రేమకే బానిసైపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ భూమికి పిచ్చి పట్టింది, జీవితంలో మళ్ళా ఎప్పుడూ కూడా గగన్ దీని మొహం చూడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా వెంటనే కంటి నిండా నీళ్లతో ఎమోషనల్ అయిపోతూ, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళకపోతే అస్సలు ఊరుకోను. అసలు ఇదంతా ఏంటి రద్దాంతమంతా? అసలు ఏమన్నా పద్ధతిగా ఉందా? నేను మిమ్మల్ని ఇష్టపడ్డానని చెప్పకుండానే నా మెడలో మూడు ముళ్ళు వేసి భార్యగా అనుకోవాలనుకుంటున్నారు, అలా ఎలా సాధ్యపడుతుంది అని చెప్పేసి మరి ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయానికి గగన్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.